నేను పాడుతున్న పాట అబ్బాయి గారి చిత్రంలోని బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట. అమ్మ అమ్మ మాయమ్మ అమ్మంటేనే నువ్వమ్మ, అమ్మ అమ్మ మాయమ్మ అమ్మంటేనే నువ్వమ్మ, చల్లంగా చూడవమ్మా, దిక్కే నీవై రావమ్మ, ముక్కే దైవం నీవమ్మ, దీవించి ఏలవమ్మ. వెన్నంటి మనసున్న తల్లి పాలవల్లివే, వెన్నంటి కాపాడగా వచ్చినావే, తల్లి తండ్రి నువ్వేనమ్మా, తోడు నీడ నువ్వేనమ్మా, నీ నోటి మాట అంటే శాసనం. అమ్మ అమ్మ మాయమ్మ అమ్మంటేనే నువ్వమ్మ, చల్లంగా ఎలవమ్మ. జగమే మరుపింపజేయునది కన్న తల్లి ప్రేమ, శిశువైన పశువైన తన వల్లే తన తల్లి ఒడికి పరుగులు తీయును. జననీ అను మాటలోన తరించు మనిషి జన్మ, ఇలనైనా కలనైనా ఆ అమ్మ రుణమే ఎక్కడ ఉన్నది. ప్రాణం నా జానం మా అమ్మ కోసమని, ఉన్న బ్రతికున్న మా అమ్మ లోకమని. బ్రహ్మైన అమ్మంటే చాలు మొక్కుతాడుగా, ప్రాణంగా చూసేది ఆ పాశమే. అమ్మ అమ్మ మాయమ్మ అమ్మంటేనే నువ్వమ్మ, చల్లంగా చూడవమ్మా అమ్మా.